ముఖ్యంగా ఈ చివరి దినాలలో, కడవరి దినాలలో ఒక దేవుని మాటను చెప్పి నేను మిమ్మలను నా శక్తి కొలది దేవుడు నా హృదయమందు ఆయన పని పరిచర్య కొరకై నన్ను పిలిచినటువంటి ఆ దేవుని పనికి నేను క్రమమైనటువంటి భద్రతను కలిగి ఉండాలని నేను ఆశిస్తున్నాను. అందుకనే ఈ దేవుని మాటలను హృదయపూర్వకంగా చెప్పాలని ఆశిస్తున్నాను. అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 7వ వచనము నుండి కొన్ని మాటలను సమయంలో మనం చదువుదాము. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి. మరియు వారి వలె మనం వ్యభిచరింపక యుందుము. వారిలో కొందరు వ్యభిచరించి ఒక్క దినమందే 23,000 మంది కూలిరి. మనలో ప్రభువును శోధింపక మనము ప్రభువును శోధింపక ఉందుము. వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి. మీరు సనగకుడి. వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను. యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకు రాయబడెను అన్నటువంటి దేవుని వాక్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంటే దేవుడు యుగము అంతములో చాలా సంగతులను లోకానికి చెప్పాలి అని దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి ముఖ్యంగా సంఘానికి ఆయన చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతులను తెలియజేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. సంఘము ఈ దేవుని సంగతులను గుర్తించాలి. సో ప్రస్తుతము లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క సంఘములలో జరిగేటువంటి పరిస్థితులను లేక లోకంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనము పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. వాటి గురించి పెద్దగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం కూడా ఏమీ లేదు. కానీ పూర్వము జరిగినటువంటి సంగతులు ఏవైతే దేవుడు పరిశుద్ధ గ్రంథములో ఆయన ఏ ఏ సంగతులను అయితే ఆయన రాయించి ఉంచాడో వీటిని ప్రతి మనిషి పరిశీలన చేసి చదవాలి, పరిశీలన చేసి వాటిని గురించి ఆలోచించాలి. ప్రతి సేవకుడైనా విశ్వాసైనా పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి ఈ సంగతులను గూర్చి బోధించుచు అనేకులను హెచ్చరించుచు దేవుని మార్గములో ముందుకు నడిపించవలసినటువంటి అవసరత ఉంది. సో ఈరోజు ఒకవేళ నేను ఒక పెద్ద సంఘానికి సేవకుణ్ణి అని చెప్పి ఎవరైనా ఒక పెద్ద సేవకుడు వచ్చి బోధించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒక సేవకుడు ఆ పాస్టర్ గారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరత ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ఏ రీతిలో సేవ చేశాడో, ఆయన యొక్క పరిచర్య ఏంటో, ఆయన బోధ ఏంటో సో మనకు సరిగా తెలియదు.
కానీ ఒక సేవకుడు ఉండవలసిన విధానం ఏంటో, ఒక విశ్వాసి ఉండవలసినటువంటి విధానం ఏంటో దేవుడు పరిశుద్ధ గ్రంథములో వ్రాయించి సంఘము ఎలాగూ జీవించాలో ఆయన తెలియజేశాడు. కాబట్టి ఈ రాయబడినటువంటి సంగతులను ఈ యొక్క చివరి కాలంలో, అంత్య దినాల్లో ఉన్నటువంటి ఈ యొక్క సంఘము ఇట్టి సంగతులను బహు జాగ్రత్తగా గ్రహించాలి. రాయబడినటువంటి సంగతులు గుర్తుపెట్టుకోవాలి. ఏ విషయాలు అవి? రాయబడినటువంటి సంగతులు అవి. వీటిని మనం మనసులో పెట్టుకోవాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథము ఇంచుమించు 40 మంది దేవుని యొక్క దాసుల చేత, ప్రవక్తల చేత, అపోస్తలుల చేత దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క దాసుల ద్వారా దేవుడు ఈ గ్రంథమును 40 మంది ఆ యొక్క సేవకుల ద్వారా ఈ గ్రంథమును రాయించి ఆయన మనకు ఈ యొక్క యుగాంతములో ఉన్నటువంటి లేక దేవుని మార్గంలోనికి వస్తున్నటువంటి ప్రజలకు బోధించడానికి, ఆత్మీయ జీవితంలో వాళ్ళు కట్టుబడి ప్రభువును స్తుతించడానికి కావలసినటువంటి ఆ యొక్క ఏర్పాటును ఈ యొక్క గ్రంథములో రాయించి ఉంచాడు. ఇది ఒక రోజులో, ఒక సంవత్సరంలో ఒక వ్యక్తి తనకు నచ్చిన విధంగా, తనకు ఇష్టమైన రీతిగా రాసుకున్నటువంటి గ్రంథము కాదు. సో ఎందుకంటే లోకంలో ఉన్నటువంటి గ్రంథాలన్నీ కూడా ఒక్కొక్కరు వాళ్ళకి ఇష్టమైన రీతిలో వాళ్ళు ఏటినైతే ఈ మనం ప్రస్తుతం చూస్తున్నామో ఈ లోకంలో, ఇవన్నీ చాలా గ్రంథాలు ఒక మనుషులు, ఒక వ్యక్తే రాసేశాడు. ఒక వ్యక్తి చేత రాయబడినటువంటి గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలు ప్రామాణికంగా ఉన్నాయి. ఆ గ్రంథాలకు జనం ఉన్నారు. ఆ గ్రంథాలను చదివేటువంటి ప్రజలు ఉన్నారు. వాటిని అనుసరించేటువంటి దేశాలు కూడా ఉన్నాయి. అవి ఒకరి చేతనే రాయబడి ఒకరి చేతనే అవి ప్రకటించబడినటువంటి రీతిగా ఉన్నాయన్నమాట. కానీ బైబిల్ గ్రంథం అయితే అలాగూ రాయబడలేదు. బైబిల్ గ్రంథమును దేవుడు రాయించినటువంటి విధానం ఏంటంటే, దగ్గర దగ్గరగా క్రీస్తుకు పూర్వం 1400 నుంచి ఆ యొక్క మొదటి 100 సంవత్సరాల వరకు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని దేవుని యొక్క సేవకులు, దేవుని ఆత్మ చేత నింపబడినటువంటి వాళ్ళు, దేవుడు ఈ సర్వ ప్రపంచానికి కావలసినటువంటి ఆ సంగతులను, అంటే మనకు కావలసినటువంటివి, అవసరమైనటువంటి విషయాలు, ఆత్మీయ జీవితానికి, పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి కావలసినటువంటి ఆ యొక్క లేఖనాలు, ఆ దేవుని వాక్యాన్ని ఆయన పూర్వము జరిగినటువంటి భక్తుల జీవితాల్లో నుంచి కానీ, భక్తిహీనుల జీవితాల్లో నుంచి కానీ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. సో ఇప్పుడున్నటువంటి కంప్యూటర్ గురించి బైబిల్ ఏమి మనకు బోధించాల్సిన అవసరం లేదు. కంప్యూటర్ ఏమి మనల్ని పరలోకం చేర్చదు కదా. ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ గురించి ఏమి బైబిల్ ఏమి మనకు బోధించాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఎలా జీవించాలో అది నేర్పగలిగితే చాలు.
భర్త అయినటువంటి ఒక వ్యక్తి తన భార్య పట్ల ఎలా జీవించాలో, తన భార్యను ఎలా గౌరవించాలో, ఆమెను ఎలా సన్మానించాలో అది తెలుసుకోగలిగితే, దానిని గురించి వివరించగలిగితే చాలు. అవునా కదా? ఈ సంగతులు తెలియజేస్తే చాలు. ఒక స్త్రీ తన భర్త పట్ల నడవలసినటువంటి జీవితం, కుటుంబం పట్ల జీవించవలసినటువంటి నడవలసినటువంటి విధానము తెలియజేస్తే అంతకంటే గొప్ప జ్ఞానమైనటువంటి ఒక విలువైనటువంటి ఆ యొక్క రాతను ఇంకెక్కడ మనం చూడలేము. పిల్లలైనా సరే తల్లిదండ్రులకు విధేయులై జీవించడం ఏంటో తెలియజేయగలిగితే వాళ్ళకి అంతకంటే విలువైనటువంటి గ్రంథాన్ని లేక ఆ యొక్క సంగతులను మనం లోకంలో చెప్పినట్టు కాదు. సో ఈ బైబిల్ గ్రంథం ద్వారా ఎంత గొప్ప జ్ఞానాన్ని దేవుడు మానవులకు అనుగ్రహించాడంటే ప్రతి వ్యక్తి, ఒక అధికారి ఎలా జీవించాలో వాళ్ళకు తెలియజేశారు. యోహాను కాలంలోనికి వచ్చినప్పుడు కొంతమంది ఆ యొక్క అధికారులు వచ్చి యోహాను అడిగారు, మేమేమి చెయ్యాలి అని. వాళ్ళు అడిగితే ఆయన ఏమన్నాడంటే, మీకు ఏ అధికారం ఇవ్వబడిందో ఆ అధికారాన్ని మాత్రమే మీరు ప్రజల మీద మీరు అధికారం కలిగి ఉండండి, అంతకు మించి మీకు అధికారం ఉందని చెప్పి మీరు న్యాయమును అన్యాయముగా త్రిప్పి వాళ్ళను ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పారు. అంటే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది మనకు? మనం జీవించవలసిన విధానాన్ని ఈ యొక్క ఆ పిల్లలను అక్కడి నుంచి తీయమని చెప్పిన ఇందాక. అక్కడి నుంచి పంపించండి, పక్కకు తీసుకెళ్ళండి వాళ్ళని. సో కాబట్టి రాయబడినటువంటి ఈ సంగతులు ఈ చివరి దినాలలో మనము చాలా స్పష్టంగా గ్రహించవచ్చు. ఇవి మనకెంతో శ్రేయస్కరమైనవి. నేను కొద్ది మాటలు చెప్పి ముగిస్తాను. నేనేదో ఎక్కువ చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. రేపటి దినమున దూర ప్రాంతం నుంచి దైవ సేవకులు వచ్చి చాలా విలువైన అమూల్యమైనటువంటి సంగతులను మనకు తెలియజేస్తారు. అయితే మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 4వ అధ్యాయము, మత్తయి సువార్త 4వ అధ్యాయము చూడండి ఒకసారి. ఈ మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనము చూసినప్పుడు 18-20 వచనాలు చూస్తే, మత్తయి సువార్త 4:18-20 వచనాలు,
యేసు గలిలయ సముద్రమున నడుచుచుండగా
యేసు గలిలయ సముద్రమును నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను
పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రియాను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచి
సముద్రములో వలవేయట చూసి వాళ్ళు జాలరులు,
వారు జాలరులు. ఆయన నా వెంబడి రండి,
ఆయన వారి నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేతునని వారితో చెప్పెను.
నేను మిమ్మల్ని మనుషులను పట్టు చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ
వెంటనే చూడండి, బాగా గమనించండి, వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించారు.
విడిచిపెట్టి ఆయనను వెంబడి ఆయన అక్కడ నుండి వెళ్ళి
యేసు ప్రభువారు ఆ యొక్క గలిలయ సముద్రము దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ చేపలు పట్టేటువంటి ఆ యొక్క ఆ దేవుని యొక్క ఏర్పాటు కొరకై ఏర్పాటు చేయబడినటువంటి ఆ సహోదరుల దగ్గరికి వచ్చారు.
అక్కడికి వచ్చి వాళ్ళను పిలిచి వాళ్ళతో మాట్లాడన్నాడు, మీరు రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేస్తానని చెప్పినప్పుడు వాళ్ళు తమ వలలు విడిచిపెట్టి యేసు ప్రభు చెప్పినటువంటి మాట ప్రకారం బయలుదేరి వచ్చారు. బాగా వినాలి ఈ మాట. వీళ్ళు చేపలు పట్టేటువంటి జాలర్లు. వీళ్ళేం పెద్ద జ్ఞానవంతులేం కాదు, విద్యావంతులేం కాదు, వీళ్ళు చేపలు పట్టేవాళ్ళు. కాబట్టి వీళ్ళ యొక్క ఆలోచన ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. చేపలు పట్టుకోవడం, అమ్ముకోవడం, జీవనోపాధిని కొనసాగించడం, వీటి చేత వాళ్ళు తమ యొక్క జీవన విధానాన్ని కొనసాగించుకుంటున్నారు. అయితే ప్రభు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళను పిలిచి, మిమ్మల్ని నేను మనుషుల పట్టు జాలర్లుగా చేస్తాను, మీరు రండి అని చెప్పినప్పుడు వాళ్ళు బయలుదేరి యేసు ప్రభుని వెంబడించారు వాళ్ళు. తర్వాత పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకసారి మీరు చూడండి. పేతురు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాలు. పేతురు రాసినటువంటి రెండో పత్రిక. ఈ మాటలు మీరు బాగా జాగ్రత్తగా గమనించండి.
అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి
అయినను మనము ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును.
క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును. ప్రియులారా,
చూడండి, అయినను ఆయన చేసినటువంటి వాగ్దానం ఏంటంటే కొత్త ఆకాశము, కొత్త భూమి, వాటి యందు నీతి నివసిస్తుంది. అంటే ఈయన దేవుని యొక్క ప్రజలు ఎవరైతే ప్రభు యొక్క రక్తముతో కడగబడి దేవుని సంఘముగా ఉన్నటువంటి ప్రజలకు ఈయన క్రొత్త ఆకాశమును గురించి, కొత్త భూమి గురించి, ఈ యొక్క వాగ్దానమును గురించి వాళ్ళకు తెలియజేస్తున్నాడు. ఆ యొక్క క్రొత్త ఆకాశం, కొత్త భూమిలో అక్కడ నీతి నివసిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నీతిని ప్రజలు తప్పు త్రోవలోనికి తీసుకొని వెళ్ళినటువంటి ప్రపంచాన్ని మనం చూస్తున్నాం. ఎక్కడ చూసిన పాపము, ఎక్కడ చూసిన మోసము, అపవిత్రత, లోకమంత చీకటి కార్యాలతో సాతాను తన బలము చేత ఈ లోకాన్ని తన ఆధిపత్యము చేత సాతాను ఏలుతూ ఉన్నాడు. మనము ఇది లోకంలో చూస్తున్నాం. అయితే దేవుడు రాబోయేటువంటి లోకంలో, రాబోయేటువంటి ఆ యొక్క యుగములో ఆయన కొత్త ఆకాశాన్ని, కొత్త భూమిని ఆయన కలుగజేసేటువంటి ఆ యొక్క యుగములో అక్కడ నీతి మాత్రమే నివసిస్తుంది. అక్కడ పరిశుద్ధులు ఉంటారు, యథార్థవంతులు ఉంటారు. ప్రభు రక్తముతో కడగబడి తమ యొక్క ప్రవర్తనంతటిని మార్చుకొని దేవుని మార్గములో నీతితో, భక్తితో యథార్థముగా జీవించి భూమి మీద దేవుని కార్యములలో చక్కగా జీవించినటువంటి నీతిమంతులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల వంటి వారు ఉత్తరము దిక్కు, తూర్పు, పడమట, ఉత్తరము, దక్షిణం నలుదిక్కుల నుండి దేవుడు ప్రేమించినటువంటి వారు, దేవునిని ప్రేమించిన వారు, ప్రభువు చేత ముందుగానే నిర్ణయించబడిన వారు ఆ యొక్క కొత్త ఆకాశంలోనికి, కొత్త భూమిలోనికి ప్రవేశిస్తారు.
ఇప్పుడు ఈయన చేసిన పని ఏంటి చెప్పండి మొదట. రెండు ఒకసారి చెప్పండి. ఈయన ఏం చేశాడు మొదట? చేపలు పట్టాడు. ఏం చేశాడు ఈయన? చేపలు పట్టాడు. చేపలు పట్టే వ్యక్తి కొత్త కొత్త ఆకాశమును గురించి, కొత్త భూమి గురించి, ఆ యొక్క కొత్త ఆకాశం కొత్త భూమిలో నీతిని గురించి మాట్లాడుతున్నాడు అని అంటే ఈయన ఏ స్థితిలో నుంచి ఏ స్థితికి వెళ్ళిపోయినాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వము దేవుని వలన, దేవుని ఆత్మ మూలముగా ఒక వ్యక్తి యొక్క ఆలోచన, ఆయన యొక్క విశ్వాస జీవితం దేవుని ఆత్మ మూలముగా ఎంత దూరం వెళ్ళిందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఈరోజు మనలో చాలా మంది మంచి మంచి చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు నేటి ప్రపంచాన్ని మనం చూస్తున్నాం. నేను ముగించే ముందు మీకు ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. సొలొమోను మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి బైబిల్లో. సొలొమోను మహాజ్ఞాని అన్నారు. సొలొమోను ఎలాంటి వాడు? మహాజ్ఞాని, జ్ఞాని అయినటువంటి సొలొమోను. ఆయనను గూర్చి అనేక దేశాలలో ఆయన పేరు వినబడింది. ఆయన రాజ్యం యొక్క ఆ పద్ధతులు, ఆయన ఎలాంటి పరిపాలన చేశాడో, ప్రజలను ఎలా రీతిగా ఆయన వాళ్ళను నడిపించాడనేది ఆయన గూర్చి బైబిల్ గ్రంథంలో రాయబడింది. జ్ఞాని, ఒక రాజు. కానీ చివరికి ఆయన అన్న మాట ఏంటంటే, భూమి మీద సమస్తము వ్యర్థము అని చెప్పాడు. ఏమన్నాడు చివరికి? ఒక జ్ఞాని, అనేకమైన మంచి విద్యను అభ్యసించిన వాడు, తెలివి కలిగిన వాడు, అనేకుల గొప్ప పేరు సంపాదించుకున్నవాడు యేసు ప్రభువు కూడా ఈ సొలొమోను గురించి మాట్లాడాడు. అంటే యేసు ప్రభువే సొలొమోను పేరు ఎత్తాడు అని అంటే సొలొమోను ఎంత జ్ఞానం కలిగిన వాడో, ఎంత తెలివి కలిగిన వాడో, ఆయన స్థితిగతులు ఎలా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రభువే ఆయన పేరెత్తి సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. సొలొమోను గొప్పవాడా కాదా? సొలొమోను గొప్పవాడు. కానీ ప్రభు సొలొమోను కంటే గొప్పవాడు. ఇంత గొప్పవాడైనటువంటి సొలొమోను చివరికి దేవుని సన్నిధిని విడిచిపెట్టేసి, దేవుని మార్గములను విడిచిపెట్టి, యథార్థమైనటువంటి జీవితాన్ని దేవుని కొరకు జీవించవలసినటువంటి విధానాన్ని విడిచిపెట్టి చివరికి అన్నాడు, పుస్తకములు భూమి మీద అనేకములు రాయబడతాయి అని చెప్పాడు. పుస్తకాలు అయితే అనేకములు రాయబడతాయి అన్నాడు. పుస్తకాలు అనేకములు రాయబడతాయి, భూమి మీద మనుషులు తెలివి కలిగిన వాళ్ళు అవుతారు. పుస్తకాలు చదివి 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 మనుషులు ఏమైపోతారు చివరికి? ఏముందిలే భూమి మీద, ఇంకేముంది? చదివి చదివి భూమి మీద గొప్ప గొప్ప జ్ఞానులు చెప్పినటువంటి, లేక గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు అనబడుతున్న వాళ్ళు అనేకులు చెప్పినటువంటి విషయం ఏంటంటే, అసలు దేవుడే లేడు, భూమి మీద మనిషి దేవుని కోసం వెతకాల్సిన పని లేదు, దేవుడు అనే పేరుతో మీరు మోసపోకుండా మీరు దేవుడు అనే దాన్ని పక్కన పెట్టేసి మీరు మంచిగా చదువుకొని ప్రయోజకులు అవ్వండి, జ్ఞానాన్ని సంపాదించమని చెప్పారు వాళ్ళు.
అని వాళ్ళు చెప్పారు. చేపలు పట్టుకునే వాళ్ళు బయలుదేరి వచ్చి ప్రభువుని నమ్ముకుని ప్రభు సువార్తను ప్రకటించి వారు పరలోకమును గురించి మాట్లాడారు, దేవునిని గురించిన జ్ఞానమును గురించి మాట్లాడారు వాళ్ళు. ఎందుకనంటే బైబిల్ గ్రంథాన్ని ఈ చివరి దినాలలో తప్పు త్రోవ పట్టించడానికి సాతాను ప్రపంచం నలుదిక్కుల యేసు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, మరి ప్రజలలో ఉన్నటువంటి ఆయన మీద వారికి ఉన్నటువంటి విశ్వాసాన్ని తొలగించడానికి సాతాను పలు రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు బైబిల్ గ్రంథాన్ని రకరకాలుగా తారుమారు చేసి తప్పు త్రోవలోకి తీసుకుని వెళ్ళి ఆ విశ్వాసము కలిగినటువంటి వాళ్ళను చాలా మందిని కొంతమంది ఈ మధ్య కాలంలో మనం వింటూ వస్తున్నాం, ఏమని గరువాపస్ అవుతున్నారు అని, చాలా మంది క్రైస్తవాన్ని విడిచేసి వెళ్ళిపోతున్నారని, కొంతమంది ఇతర దేశాల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని దేశాలలో చాలా మంది ఆ యొక్క బైబిల్ గ్రంథాన్ని విడిచిపెట్టి, యేసు ప్రభుని విడిచిపెట్టి, విశ్వాసంలో నుంచి విడిచిపెట్టేసి చాలా మంది మరలా లోకంలోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఏరే దేవతలను దేవుళ్ళను ఆరాధించడానికి కాదు, పాపం ఎక్కువైపోయి పాపపు క్రియల్లోకి వెళ్ళిపోయి సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉన్నటువంటి పాపం లోకంలో విస్తరించింది. ఈ పాపానికి అలవాటు పడినటువంటి మనుషులు ఇక దేవుణ్ణి వదిలేశారు. ఎందుకని? వాళ్ళ యొక్క దుష్ట ఆలోచనలు, వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవాలంటే దేవుడు అనే పదం వచ్చింది అనుకోండి, అది అడ్డుపడుతుంది. దేవుడు అనేటువంటి పదము మన దగ్గరికి రాగానే ఏదో ఒకటి అడ్డుపడిపోతుంది, అంతే కదా. భర్త అనే ఒక పదము అనే వ్యక్తి మన లైఫ్లో, ఒక స్త్రీ లైఫ్లోకి వచ్చాడు అనుకోండి, ఆమె ఇష్టం ఆగిపోద్ది ఇంకా అక్కడ. ఇప్పుడు మరలా భర్త చెప్పినట్టు నడవాల్సి వస్తుంది. అందుకనే ఇప్పుడు మనుషులు ఏమనుకుంటున్నారు అంటే అసలు ఇదంతెందుకు, అసలు దేవుడే అనే పదాన్ని పక్కన పెట్టేసి దేవుడు లేడు అనే ఆలోచనలోకి వెళ్ళిపోతే వాళ్ళకు నచ్చినట్లు జీవించవచ్చు. దేవుడు లేడు అనుకోండి పరలోకం లేదు, దేవుడు లేడు అనుకోండి నరకము లేదు, తీర్పులు లేవు. ఇవన్నీ లేనప్పుడు మనిషి ఏ కట్టడి లేక హద్దు లేని వాడై మనిషి తనకు నచ్చినట్టు జీవించవచ్చు. అలాంటి స్వభావంలోని కొంతమంది మనుషులను ఈడ్చుకొని వెళ్తుంటే లోకాన్ని ప్రేమించి తన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని సిలువలో కార్చి మన కొరకై సిలువలో తన ప్రాణమును దారబోసినటువంటి ఆ యొక్క ప్రభువు మీదనే బురద జల్లుతూ ఆయన గురించి రాయబడినటువంటి సంగతులను తారుమారు చేస్తున్నటువంటి ప్రజలు లోకంలోనికి బయలుదేరి వస్తున్నారు. అందుకని నేను మీకు ప్రభునందు జ్ఞాపకం చేస్తున్నది ఏంటంటే, ఇదిగో మనము పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి సంగతులు, దైవజనుడైనటువంటి పౌలు ఈ కొరింథీ సంఘానికి ఏమని చెప్తున్నాడు అని అంటే, మీరందరూ అరణ్య మార్గమున బయలుదేరి వచ్చినటువంటి ఇశ్రాయేలీయులను జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళు పొందిన బాప్తిస్మమును జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళు చేసిన విగ్రహారాధన జ్ఞాపకం చేసుకోండి మీరు. ఎందుకని వాళ్లకు దేవుడు ఇచ్చినటువంటి ఆధిక్యతను, దేవుడు వాళ్ళకు చేసినటువంటి ఆ కార్యాలను వాళ్ళు మర్చిపోయి దేవుని ఎదుట జీవించవలసిన జీవితాన్ని విడిచిపెట్టేసి వాళ్ళు ఎలా జీవించారో దాని ద్వారా ఎలాంటి నష్టాలు వాళ్ళు అనుభవించారో, ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ఎన్నో నష్టాలు వాళ్లకు సంభవించాయి. ఇవన్నీ సంఘానికి ఎందుకు చెప్తున్నాడు దేవుడు అని అంటే, సంఘము వాటితో మరలా నింపబడకూడదు అని, సంఘంలోనికి ఇవన్నీ వచ్చి విశ్వాసుల జీవితాలు పాడైపోకూడదని, నీతిమంతుల విశ్వాస జీవితాన్ని కలవరపరచకూడదని, ఎవరైతే బాప్తీసం తీసుకున్నారో, రక్షించబడ్డారో మీరు బహు జాగ్రత్తగా జీవించమని ఎందుకు దేవుడు ఆ యొక్క వాళ్ళకు ఎందుకు తెలియజేస్తున్నాడు వాళ్ళ ద్వారా అంటే, మీరు జాగ్రత్తగా జీవించకపోతే మీ ద్వారా అనేకులు నష్టపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కొంతమంది కాలు జారే స్థలాల్లో నిలబడి జారి పడిపోయి దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లోకి మనం రాకూడదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనము గుర్తుపెట్టుకోవాలి, ఈ రాయబడిన సంగతులు మనకు బుద్ధి కలగడానికి రాయబడ్డాయి. 40 మంది దేవుని దాసులు ఈ గ్రంథమును రాసి అనేక సంగతులను మనకు ఎందుకు వివరిస్తున్నారు అని అంటే, ఇది ఒకళ్ళు రాసి కూర్చొని ఏదో వాళ్ళకు నచ్చినట్లు రాసినటువంటిది కాదు ఇది. అందుకే దైవజనుడైనటువంటి పేతురు అన్నాడు, చమత్కారముగా కల్పించబడినటువంటి కథలు కాదు అని చెప్పాడు ఆయన. ఇవి చమత్కారంగా ఏదో వాళ్ళకు నచ్చినటువంటి ఆలోచన ప్రకారం రకరకాల తలంపులు రాగానే దానికి తగినట్లుగా వాళ్ళు ఈ సంగతులు రాయలేదు. వాళ్ళు దేవుని పరిశుద్ధాత్మతో నింపబడి పూర్వము నుంచి, ఆది నుంచి పరిశుద్ధ ప్రవక్తలు యేసు ప్రభు ఈ లోకానికి శరీరధారిగా రాక మునుపే ఆయన వస్తాడని, ఆయన శ్రమలు అనుభవిస్తాడని, ఆయన మృతులందు తిరిగి లేస్తాడని, ఆయన ద్వారా నిత్య జీవం కలుగుతుందని, జీవ మార్గం మానవుల కొరకు ఏర్పరచబడుతుందని ముందుగానే ప్రవక్తలు చెప్పారు ఈ సంగతులు. ఈ సంగతులే వాళ్ళు చెప్పిన సంగతులే మరలా చెప్తూ వచ్చారు. అందుకని యూదా పత్రికలు అంటాడు, ఈ సంగతులు మీకు ముందుగానే తెలియపరచబడినప్పటికీ మరలా మీకు వీటిని తెలియజేయాల్సి వచ్చింది అన్నాడు. ఎందుకని? మనము వింటున్న సంగతులు ముందు జరిగిన సంగతులే, ముందు బోధించబడిన సంగతులే. ఇవన్నీ సంఘానికి క్షేమము. ఈ సంగతులను మనం అర్థం చేసుకోవాలి. రక్షించబడిన వ్యక్తి, మారు మనసు పొందిన వ్యక్తి, ప్రభు శరీరంలో రక్తంలో పాలు పంపులు పొందే ప్రతి వ్యక్తి తను చేస్తున్నటువంటి ఆ యొక్క పని, తను ఆ యొక్క పాత్రలో చెయ్యి వేస్తున్నటువంటి ఆ వ్యక్తి మారు మనసు పొంది బాప్తీసం పొందుకొని నూతన జన్మ పొందినటువంటి వ్యక్తి ఒక దేవుని యొక్క దాసుడు ఎలా జీవించాలో సంఘానికి దేవుడు తెలియచేస్తున్నాడు. మనము లోకాన్ని చూసి మనం పరిగెత్తకూడదు. దేవుని వాక్యంలో రాయబడిన సంగతులను మనం గ్రహించి వాటి ప్రకారం మనం జీవించడం నేర్చుకోవాలి. ఎందుకంటే జ్ఞాని ఏమైపోయాడు అన్నాడు వాక్యంలో ఏముంది? జ్ఞాని ఏమాయను, ఈ లోకపు తర్కవాది ఏమాయను. జ్ఞానులు ఏమైపోయారండి? ఎంత గొప్ప చదువు చదివిన సొలొమోను, అంత గొప్ప జ్ఞాని అని పిలిపించుకున్న సొలొమోను ఏమయ్యాడు? దేని గురించి రాశాడు? ఏమని చెప్పాడు?
అంతా వ్యర్థము అని చెప్పి చివరికి తన జీవితంలో ఏదో తన తాత్కాలికమైన భక్తి చేత ముగించేసి వెళ్ళిపోయినాడు. ఏమి లేదు, హృదయం పూర్తిగా దేవుని వద్ద నుంచి తొలగించబడింది. దేవుడు సొలొమోను తర్వాత ఆ యొక్క ఇశ్రాయేలు రాజ్యమును రెండు భాగాలు చేసేసాడు, రెండు రాజ్యాలుగా దేవుడు చేసేసాడు. అంటే సొలొమోను అంత జ్ఞాని, ఏమైపోయింది? జ్ఞానం ఏమైపోయింది?